ఇక్కడ లిక్కర్ కేసులో మొదటి నుంచి వస్తున్నటువంటి ఏకైక సమస్య ఏంటంటే పేపర్లో కుంభకోణం ఉంది, ఏదైతే అల్లే దాంట్లో కుంభకోణం ఉంది మాటలు, కానీ ప్రాక్టికల్గా ప్రూవ్ చేయడంలో ఫెయిల్ అవుతూ ఉన్నారు. చివరికి బెయిల్ ఇచ్చేటటువంటి సందర్భంలో ఓ రకంగా పరోక్ష క్లీన్ చిట్ ఇచ్చినట్టయింది. తాజాగా న్యాయమూర్తి వ్యాఖ్యలు చూస్తే ప్రస్తుత కేసులో పిటిషనర్ పాత్ర నిర్ధారించేందుకు సరైన బలమైన ఆధారాలు ఏవీ లేవు. ఈ కేసులో మిథున్ రెడ్డి మాస్టర్ మైండ్ అని, కీలక పాత్ర పోషించారని, ఇందుకు ప్రాసిక్యూషన్ సహనిందితుల నేరాంగీకార వాంగ్మూలం మీద ఆధారపడుతుంది. కానీ ఆ వాంగ్మూలాలకు ఎలాంటి ఆమోదము యోగ్యత లేదు. సహనిందితుల వాంగ్మూలాలు కొందరు సాక్షులు ఇచ్చిన one sixty four one sixty one statement తప్ప ఇతర ఆధారాలను సమర్పించలేదు. ఇవి బెయిల్ నిరాకరించడానికి ఎంత మాత్రం సరిపోవు. నేరపూరిత కుట్ర విషయంలో దర్యాప్తు అధికారులు ప్రాథమిక ఆధారాలను కూడా చూపలేకపోయారు. నిందితులు డబ్బు ముడుపులను దారి మళ్లించడానికి ఒప్పందం చేసుకున్నారని ఆధారాలు ఏవీ చూపలేదు. కోర్టు ముందుంచిన ఆధారాలు స్వతంత్రమైనవి కావు, అందువల్ల బెయిల్ని తిరస్కరించలేము అన్నటువంటి విషయాన్ని తేల్చి చెప్పింది. లిక్కర్ కేసులో చేస్తున్న పని ఏంటంటే ఆయన చెప్పాడని ఈయన, ఈయన చెప్పాడని ఆయన, ఈ చెప్పడము అన్నటువంటి చెప్పించారు అన్నదే రేపు పొద్దున కోర్టులో ఉంటుంది. వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ అంటే పోలీసులు తము రాసేసుకుంది రాసేసుకుని ఇది నాకు నిందితుడు చెప్పాడు అని ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ అనమాట. నిందితుడు చెప్తే కనుక అతనితో సంతకం పెట్టించుకుని, అంటే వీళ్ళే రాసేసి అతనితో సంతకం పెట్టించేసి నిందితుడు ఇచ్చిన వాంగ్మూలం అని వన్ సిక్స్టీ వన్ అని చెప్పేసి ఇచ్చేస్తారు కోర్టుకి. అది వ్యాలిడ్ కాదు.